శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, మోదీతో శుభాంశు శుక్లా భేటీ, రోదసీలో రోదసీలోకి తీసుకెళ్లిన త్రివర్ణ పతాకం అందజేత. యాక్సియం ఫోర్ మిషన్కు సంబంధించిన జ్ఞాపికను ఈ జాతీయ పతాకంతో కూడా మోడీ గారికి అందించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నలభైలో చందమామపైకి భారత్ హ్యోమోగామి, రెండు వేల ఇరవైలో మానవ సహిత గగనయాన యాత్రకి ఇస్రో శ్రీకారం చుట్టనున్నట్లు భారత్ ప్రకటించింది. శుక్లా ఘనతపై లోక్సభలో చర్చలో కేంద్ర కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ జితేంద్ర సింగ్ వెల్లడి. అమరావతి అభివృద్ధికి సిరులు, తొమ్మిది వందల నాలుగు కోట్లతో రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు, కీలక ప్రాజెక్టులకు మరో ఎస్పీవి. మంగళగిరి మంగళగిరి గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణ, ఎస్ఆర్ఎం విట్లకు మరో వంద ఎకరాల చొప్పున కేటాయింపు. సీఎం అధ్యక్షతన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో నిర్ణయం. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో జరిగినటువంటి సిఆర్డీఏ కీలక సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు అమరావతిలో మౌలిక సదు సదుపాయాల కల్పనకు, అభివృద్ధికి కేటాయించడం జరిగింది. దాని మీద జీవో కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణ, అంటే గోల్డ్ షాపులు, గోల్డ్ కంపెనీలకు సంబంధించిన ఒక క్లస్టర్ని అక్కడ ఏర్పాటు చేసేటటువంటి అవకాశం అవకాశం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్కడ ఈ గోల్డ్ క్లస్టర్ కోసం భూ సమీకరణ చేయాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకున్నది. అదేవిధంగా ఎస్ఆర్ఎం వీటిలకు మరో చెరో వంద ఎకరాల భూమి కేటాయింపు. ఈ ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా సిఆర్డిఏ సమావేశంలో తీసుకోవటం జరిగింది. జ్ఞానేష్ కుమార్పై అభిశంసన, ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా పార్లమెంటు ఆవరణలో ఆందోళన చేస్తున్న విపక్ష ఎంపీలు అభిషేక్ బెనర్జీ, మల్లికార్జున ఖర్గే, అఖిలేష్ యాదవ్, కళ్యాణ్ బెనర్జీ తదితరులు పాల్గొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకోవాలా లేదా అనే చర్చ కూడా జరిగినట్టుంది. అంటే కేంద్ర సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ప్రధాన కార్యదర్శి C E C chief election commission Gyanesh Kumar మీద ఇండియా కూటమి అభిశంసన తీర్మానం పెట్టాలనే ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తున్నది. త్వరలో దీని మీద రాజ్యసభలో పెట్టాలా, లోక్సభలో పెట్టాలా అనే ఒక నిర్ణయం తీసుకొని దాని గురించి ముందుకు పోయేటటువంటి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. రాజ్యాంగ విధుల నిర్వహణలో ఈసీ విఫలమయ్యారంటూ ఆరోపణ చేస్తూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఉక్రెయిన్పై త్రైపాక్షిక భేటీ. పుతిన్తోనూ ఫోన్లో ఫోన్లో మాట్లాడతాను. రష్యాతో యుద్ధం ముగియబోతుంది. కాల్పుల విరమణ అవసరం లేదు ట్రంప్. శ్వేతసౌధంలో జెలెన్స్కీతో కీలక చర్చలు. మద్దతుగా వచ్చిన ఐరోపా నేతలు. నిన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటుగా ఐరోపా నేతలతో కలిసి అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సమావేశం అవటం జరిగింది. ఈ సమావేశంలో ట్రంప్, నేను పుతిన్తో కూడా ఫోన్లో మాట్లాడతాను, రష్యాతో యుద్ధం ముగియబోతుంది, ఎటువంటి కాల్పుల విరమణ అవసరం లేదు అని శ్వేతసౌధంలో జెలెన్స్కీతో కీలక చర్చల్లో పాల్గొని తర్వాత చెప్పడం జరిగింది. ఈ సమావేశంలో ఐరోపా నేతలు కూడా ఉక్రెయిన్కి మద్దతుగా పాల్గొనడం జరిగింది. ఆర్థిక చేయూతనివ్వండి. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ బాబు. ఢిల్లీలో ఎనిమిది మంది కేంద్ర మంత్రులతో లోకేష్ బాబు వరుస భేటీలు. జైశంకర్తో సింగపూర్ పర్యటన విశేషాలతో చర్చించారు. అదేవిధంగా సరిపడా యూరియా సరఫరాకు జేసీ నడ్డాతో కలిసి సమా సమావేశమయ్యి చర్చించడం జరిగింది. మిర్చి, జీడి, మామిడి బోర్డులు ఏర్పాటు చేయాలని పీయూష్ గోయల్కు వినతులు ఇవ్వడం జరిగింది. సెమీ కండక్టర్ యూనిట్ మంజూరుపై అశ్విని వైష్ణవ్కి ధన్యవాదాలు. హైవేలు, మౌలిక వసతులపై గడ్కరీకి విజ్ఞప్తి. ఈ విధంగా అనేక రకాల మంత్రులతో సమావేశమై అనేక విషయాలలో కీలక నిర్ణయాలకు మద్దతు కోరటం జరిగింది. కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. ఫస్ట్ జే ఇతను జయశంకర్తో సమావేశమయ్యి సింగపూర్ పర్యటనలోని విశేషాలని అతనికి వివరించడం జరిగింది. జేపీ నడ్డాతో సమావేశమయ్యి ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత ఉంది, సరిపడా యూరియాని మాకు అందజేయండి అని విజ్ఞప్తి చేయడం జరిగింది. దీని మీద నడ్డా కూడా హామీ ఇచ్చి త్వరలో యూరియా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మిర్చి, జీడి మామిడి మొదలైన పంటలకు మద్దతు ధర ఏర్పాటు చేయాలని, వాటిని సపరేట్ బోర్డులు ఏర్పాటు చేయాలని పీయూష్ గోయల్తో కలిసి మాట్లాడటం జరిగింది. Semi conductor semi conductor unit మంజూరుపై అశ్విని వైష్ణవ్తో కలిసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హైవేలు, మౌలిక వసతుల కల్పనపై నితిన్ గడ్కరీతో సమావేశమయ్యి అనేక పనులు, అనేక హైవేల హైవేల అమలుకు విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు రేపు సిపి రాధాకృష్ణన్ నామినేషన్. ఎన్డీఏ కూటమి నుంచి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసినటువంటి సిపి రాధాకృష్ణన్ రేపు నామినేషన్ వేసేటటువంటి అవకాశం ఉంది. ఈ నామినేషన్లో అనేక ఎన్డీఏ పాలిత అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇందులో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దీంట్లో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. అమరావతిపై పదే పదే అదే విషం. తాజా వర్షాలకు రాజధాని మునుగ మునిగిందంటూ వైకాపా దుష్ప్రచారం. ఆ విష ప్రచారాన్ని భుజానికెత్తుకుంటున్న మరికొందరు.
సాక్షి పేపర్కు ఇంకా కూడా కొన్ని విషయాలలో తెలివి బుద్ధి రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చేస్తానే ఉన్నారు అనేక సంవత్సరాల నుంచి. మళ్ళీ తిరిగి అదే విష ప్రచారం, అమరావతి మునిగిపోతుంది, వరదలు వస్తున్నాయి, ఈ వరదలకి అమరావతి మునిగిపోతుంది, అమరావతిలో చేపలు పట్టుకోవచ్చు, ఈ విధంగా విష ప్రచారాన్ని సాక్షి పేపర్లు రాయటం, దానికి అనేక మంది మద్దతు తెలియజేస్తూ ట్యాగ్ చేయటం, దాని మీద కామెంట్లు పెట్టడం, ఈ విష ప్ర ఈ విష ప్రచారాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిప్పికొట్టాలి. లేకపోతే ముందు ముందు చాలా ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఉంది. కాకానికి కఠిన షరతులతో బెయిలు, క్వార్ట్జ్ దోపిడీ కేసులో మంజూరు, దర్యాప్తు పూర్తయ్యే వరకు నెల్లూరు జిల్లాలో అడుగు పెట్టొద్దు అని హైకోర్టు ఆదేశం. కరిగి నీరైన మేఘం తోడైన వాయుగుండం. నిన్న అటు ఉత్తర కోస్తాలో విపరీతమైన వర్షాలు పడ్డాయి. అవి ఎట్లంటే మేఘం కరిగి పూర్తిగా కుండపోత వర్షంలాగా కుండతో పోసినట్టే పడింది. ఈ దీనివలన గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో ఇంకా కూడా తీవ్రమైన వర్షాలు ఉన్నట్టు వాతావరణ శాఖ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం కూడా దీనివల్ల దీని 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 దీనికోసం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తీసుకుంటే మంచిదని కూడా చెప్తున్నారు. రేపు ఎల్లుండి కోస్తాలో భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం కూడా ఉంది. మరొక అల్పపీడనం కూడా ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.